Big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం గుండాల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు శంకర్ గారు అర్ధెకరం పొలంలో కాలీఫ్లవర్ సాగు చేస్తున్నారు. కాలీఫ్లవర్ సాగులో వారి అనుభవాలు ఏంటో తెలుసుకుందాం. శంకర్ గారు నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు అరెకరంలో కాలీఫ్లవర్ సాగు చేస్తున్నారు కదా, ఎన్ని మొక్కలు పట్టినాయి?
అవును మేడం.
మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు? ఎంత వయసున్న మొక్క తెచ్చారు?
అంటే శివలాలు తెచ్చిన మేడం. ఇప్పుడు చిన్న మొలకలు ఇంకా ఇస్తారు. మన పోసిన 15, 20 రోజులు, 20 రోజులలో ఆ మొలక మనం తెచ్చుకోవాలి, వేసుకోవాలి. ఇంకా
ఇప్పుడు అర్ధ ఎకరానికి ఎన్ని తెచ్చిర్రు? 20 రోజుల మొలకలు.
అసలు యాక్చువల్గా అర్ధ ఎకరాకు 10,000 మొలక అని చెప్తారు నర్సరీ వాళ్ళు. కొంచెం ఇంకా మరి ఎక్కువనే కొంచెం ఎక్కువనే ఉండొచ్చు భూమి. అంటే మేము కొలవలేదు, అర్ధ ఎకరా అని మేము అనుకుంటున్నాం అందాజ అట్లా అర్ధ ఎకరా అనుకుంటున్నాం.
అందాదా
అర్ధ ఎకరాకు ఒక 10,000 కంపల్సరీ వేయాలి, 10,000 కంపల్సరీ.
10,000 వేయాలి. మీరు ఎన్ని తెచ్చిపెట్టిర్రు ఇక్కడ?
ఒక 17,000 వేసినాం మేడం.
17,000 వేసిర్రు.
17,000.
ఇప్పుడు ఇది పెట్టి ఎన్ని రోజులు అయింది?
ఎన్ని రోజులు అయింది మేడం అంటే 17 తారీఖు, ఇవి వచ్చే 17 తారీఖు అయితే 2 నెలలు అవుతుందండి.
2 నెలలు అవుతుంది. అంటే మే 17కి పెట్టినారు.
2 నెలలు అవుతుంది.
ఇప్పుడు ఇది జూన్ కదా, వచ్చే నెలకు 2 నెలలు అవుతుంది.
అవును అవును మేడం, 2 నెలలు అవుతుంది.
ఇప్పుడు పెట్టినాక ఎన్ని రోజులకి ఇది మనకు పువ్వు వచ్చేస్తుంది?
అంటే ఇప్పుడు ఇది ఈ సీజన్కు బట్టి ఇది రాజకుమారి మేడం విత్తనము, రాజకుమారి విత్తనము.
విత్తనం పేరు రాజకుమారి.
ఇది 50 రోజులలో వస్తుంది మేడం, 50 రోజులలో వస్తుంది.
50 రోజులలో వస్తుంది. అంటే ఆగస్టు ఎండింగ్ వరకు వచ్చేస్తుంది పంట.
కంపల్సరీ వచ్చేస్తుంది. ఇంకో 10 డేస్లలో వచ్చేస్తుంది
10 డేస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇక
స్టార్ట్. అంటే వచ్చిందంటే ఆగదు మేడం, ఇక స్టార్ట్ అయిందంటే వారం రోజుల్లో రెడీ అవుతుంది ఇక కొట్టడానికి, అంతే.
పువ్వు పెద్దగా అయిపోతుంది.
వారంలో స్టార్ట్ అయిందంటే ఇంకా వారంలో వచ్చేస్తుంది అంతే.
ఆహా,
ఇది రావడమే లేట్ అనమాట, లేట్.
లేటు అంతే.
ఇది కొంచెం స్టార్ట్ అయిందంటే వారంలో వచ్చేస్తుంది.
అంటే జనరల్గా బెడ్ వేసుకొని పెట్టుకుంటారు కదా, మిగతా కూరగాయలు చూసినాం కదా, మరి దీనికి బెడ్ ఏం అవసరం లేదా?
అవును మేడం. బెడ్ దీనికి ఏం అవసరం లేదు మేడం, బెడ్ ఏం అవసరం లేదు పెద్దగా,
అందాదా సాలు సాలు చూసుకొని దగ్గర దగ్గర పెట్టుకుంటే అయిపోతుంది.
అంతే.
ఏమేమి చీడపీడల సమస్యలు ఉంటాయి దీనికి? ఎరువులు, పురుగు మందులు ఎట్లాంటివి వాడాల్సి ఉంటుంది?
ఇంకా ఎరువులు అంటే మన ఇష్టం మేడం. ఇక ఎరువులు ఏవైనా నన్ను అన్నిటికంటే ఇంకా పశువుల ఎరువు చాలా బెటర్. కానీ ఇంకా ఈ రోజులలో ఎవరు పెంచలేరు పశువులు పెద్దగా, ఏం లేదు మేడం.
ఆహా, పశువుల ఎరువు వేయలేదు దీంట్లో,
కాకపోతే వేసుకుంటే చాలా మంచిది, మంచిది.
మంచిది.
కానీ ఇంకా లేదు, ఇంకా ఏదో మందులు దాని అంటే మందు సంచులు ఇంత ఇక వేస్తున్నాము అట్లా అయిపోయింది అంతే.
వేసిర్రు. పురుగు మందులు ఎన్ని రోజులకు ఒకసారి కొట్టాలి? కాలీఫ్లవర్ అంటేనే కొంచెం పురుగులు ఎక్కువ వస్తాయి అంటారు కదా, ఏదో ఆకుపచ్చని పురుగులు కూడా మనకు కనిపిస్తుంటాయి కొనుక్కొని తెచ్చుకున్నప్పుడు గిన.
అవును మేడం, అవును మేడం, అవును.
అంటే దీనికి ఎట్లాంటి రకాల పురుగులు ఆశిస్తుంటాయి?
ఇప్పుడైతే ఎక్స్పోనస్ బాగుంది మేడం. ఎక్స్పోనస్ కొట్టినాము, అది కొట్టినామంటే ఒక 12 రోజులు కంపల్సరీ నేను చూసిన అనమాట. 12 రోజుల దాకా అసలు పురుగు అనిపించలేదు.
కనిపించదు.
12 రోజులు దాటిన తర్వాత ఏమన్నా ఎప్పుడైనా కనిపిస్తుంది. నేను చూసిన కాబట్టి చెప్తున్నా.
కనిపించినప్పుడు మనం అది కొట్టుకోవాలి.
అంతే. అంటే ఇక మనం చేనులోనే తిరుగుతుంటాం కదా మేడం, ఇక ఆ పని ఈ పని చేసుకుంటా చేను చూస్తుంటాము, మనకు పురుగు ఉందా ఏముందా చూసుకుంటాం మనం.
అవును.
మనం చేసేది ఇది కదా. అందుకని నేను ఇప్పటివరకు క్యాబేజీ ఉండే, ఆ క్యాబేజీ కొట్టినప్పుడు కూడా చూసిన, దీనికి కూడా చూసిన, 12 రోజులు కంపల్సరీ అవుతుంది.
ఆగుతుంది.
పురుగు అయితే రాదు. ఇక 12 రోజులు దాటితే వస్తుంది.
వస్తుందేమో. ఇప్పుడు మొలక మనకు పెడతాం కదా, 20 రోజుల మొలక పెట్టినప్పటి నుంచి మనం పువ్వు తెంపే వరకు కూడా అందాజ ఎన్నిసార్లు కొట్టుకోవాలి?
అంటే ఇంకా దాని లెక్క ఇంకా ఆలోచన చేయండి మేడం. ఇంకా 50 రోజులు వస్తుంది అనుకో, పువ్వు 50 రోజులు వస్తుంది, ఒక 3 సార్లు 3 4 మా అంటే 4 సార్లు చేను అయిపోతుంది.
3 సార్లు కొట్టుకోవాలి, 4 సార్లు కొట్టుకోవాలి. ఇప్పుడు మీరు అద్దె క్రమంలో దాదాపు 17,000 మొక్కలు పెట్టినామన్నారు కదా, మొత్తం పెట్టుబడి ఖర్చు ఎంత వచ్చింది
అవును మేడం. మొత్తం పెట్టుబడి ఖర్చు అంటే ఇంకా నేనేం రాసి పెట్టుకోలేదు మేడం అట్లా అంజాదా.
అందాదా?
ఇప్పుడు ఏంటంటే 60 పైసలు లెక్క తెచ్చుకున్నా, ఇంక తెచ్చుకొని వేసిన, ఇంక అంత ఇంత అని లెక్కలు వేసుకుంటే ఏమవుతుంది అంటే మనము ఎన్ని పైసలు అయినాయి అని పని భయం అవుతుంది.
<laughs> భయం అవుతుంది.
పని కూడా మనము ఎన్ని పైసలు పెట్టినామా అని చేయలేకపోతాం. అంటే ఏదో పెట్టుకుంటా పోతుంటాం, అంతా చేస్తూనే ఉంటాం అంతే.
చేస్తూనే ఉండాలి ఇక.
ఇక వస్తేనేమో దేవుని దయ అనుకుంటాం, పోతే మన రాత అనుకుంటాం అంతే.
అంతేనా?
ఇక వ్యవసాయం అంతా పరిస్థితి అంతే మేడం. ఏముంటుంది చెప్పండి, వస్తేనేమో అదృష్టం, పోతే మనది బాగలేదంటాం అంతే. ఇక
అంటే ఇంతకుముందు సారి కూడా పోయిన సంవత్సరం సాగు చేసిన అన్నారు కదా, అప్పుడు మంచిగానే ఉందా?
అవును మేడం.
దిగుబడి బాగానే వచ్చిందా కాలీఫ్లవర్?
అంటే బాగానే ఉంటుంది మేడం. అంటే ఏ పంట అయినా బాగానే ఉంటుంది నాకు తెలిసిన కాడికి. కాకపోతే రేటు తగ్గితే మంచిది, రేటు లేకపోతే ఎవరికైనా దుఃఖమే. ఆ రేటు లేనప్పుడు ఎవరు ఏం చేస్తారు మేడం.
అంతేనా?
రేట్
అప్పుడు ఎంత పోయింది మనకు పువ్వు ఒకటి?
అప్పుడు వేసినప్పుడు మంచిగానే పోయింది మేడం, 10, 12, 15 దాకా పోయింది. బాగానే పోతుంది.
ఒక పువ్వు.
కానీ రేటు ఆ లెక్కల 15 పోతే మంచిదే. కానీ ఇంకా ఓసారి 5 రూపాయలు కూడా పోతుంది. అప్పుడు ఇక పరిస్థితి ఘోరం ఉంటుంది. ఇక ఎందుకు వేసుకున్నాం రా, ఈ వ్యవసాయం ఎందుకు చేస్తున్నాం అనిపిస్తుంది.
అంతేనా?
అట్లా అంటే రేటు ఉన్నప్పుడు దేనికైనా బాగానే ఉంటుంది మేడం. రేటు ఉండాలి, మెయిన్ రేటు.
కలుపు ఎన్ని రోజులకు ఒకసారి తీసుకోవాలి? మీ పొలం అయితే నీట్గానే కనిపిస్తుంది, కలుపు ఏం కనిపిస్తలేదు.
కలుపు అంటే మేడం ఫస్ట్ మనం భూమి కలుపు పడకుండా జర నీట్గా చూసుకుంటే కలుపు తక్కువనే పడుతుంది. ఇంకా బాగా కంచెలాగా అయినాక దున్ని చేస్తామంటే ఎట్లయినా ఇబ్బంది అవుతుంది ఇక.
ఇబ్బంది అవుతుంది.
అట్లా అంటే మనం ఏదైనా మెయింటెనెన్స్ ఉంది మేడం, మెయింటెనెన్స్ బట్టి మనకు వచ్చే లాభాలు కూడా.
ఓకే.
మెయింటెనెన్స్
పెట్టినప్పటి నుంచి పువ్వు కొట్టే వరకు ఒక 2-3 సార్లు తీయాలా కలుపు?
తీయాలి మేడం, కంపల్సరీ తీయాలి.
ఇప్పుడు దీనికి నీళ్ళ తడి ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చుకోవాలి?
ఇక ఎప్పుడు అంటే ఇప్పుడు దీనికి కనీసం ఇప్పుడు బాగా ఎండలు కొడితే 5 రోజులకు కంపల్సరీ పెట్టాలి, నీళ్ళు పెట్టుకోవాలి 5-6 రోజులకు.
నీళ్ళు పెట్టుకోవాలి.
కానీ ఇప్పుడు జర వాతావరణం అంటే మొన్నటిదాకా వానలే పడ్డాయి, ఇంకా పెట్టలేదు తడి. ఇప్పుడు ఇట్లనే ఇంకో 2 రోజులు ఎండ కొడితే నీళ్ళు పెడతాం కంపల్సరీ.
అదే ఇప్పుడు ఇది అయిపోయినాక మళ్ళీ ఏం పెట్టుకుంటారు? ఇప్పుడు ఇది 50 రోజుల పంట అన్నారు కదా, 50 రోజులు అయిపోయినాక
అవును మేడం. ఇది అయిపోయినాక ఇంకా దున్ని క్యారెట్ అంతే.
క్యారెట్. అంటే సంవత్సరానికి ఈ పొలంలో ఒక ఎన్ని పంటలు? 3 పంటలు తీస్తారా?
3 ఏం లేదు మేడం, 2 అయితే తీస్తాం, 2 తీస్తాం.
2 తీస్తారు. అంటే ఇది 50 రోజుల పంటే కదా, ఇంకా టైం డ్యూరేషన్ చాలా ఉంది కదా.
అంటే భూమి కూడా కొంచెం ఆరాలిగా మేడం, ఇంకా దున్ని ఎంబడెంబడి పెడుతుంటే కూడా టైం ఇస్తామన్నమాట.
ఆహా! ఆరనీక టైం ఇస్తారు.
భూమి అంత మంచి కాదనమాట.
హుహు.
ఇంకోటి వానలు ఎక్కువ పడితే జర ఇది తట్టుకోదు నీళ్ళకు.
అవును, ఇది నల్లరేగడి కదా.
కొంచెం ఇంకోటి జర ఎంబడెంబడి పంటలు పెడితే కూడా అంత మంచి కావు మేడం, కావు.
కావు.
కొంచెం టైం ఇవ్వాలి భూమి కొంచెం.
ఈ కాలీఫ్లవర్ తెంపినాక మళ్ళా ఒక నెల రోజులు, 2 నెలలు ఖాళీ పెడతారు.
ఒక కనీసం ఒక 2 నెలలు, ఒక నెల 15 రోజులు అన్నా గ్యాప్ ఇస్తాం. ఖాళీ పెట్టేసి ఆ తర్వాత వేరే పంట ఏదైనా.
కాలీఫ్లవరు ఎన్నేళ్ళకెళ్ళి అనుభవం ఉంది మీకు కాలీఫ్లవర్ సాగులో?
ఎన్ని ఏళ్ళు అంటే ఒక చాలా అంటే ఒక 5-6 ఏళ్ళ సంది ఉంది మేడం. కాకపోతే కంటిన్యూగా ఏం వేయము, అంటే కొద్ది కొద్దిగా వేసుకుంటాం ఇక.
వేసుకుంటారు.
చెప్తున్నాను కదా ఇట్లనే ఇక ఎక్కువ వేయకుండా అర్ధ ఎకరం ఒకసారి అట్లా అట్లే ఎక్కువ ఏమి వేయము,
ఏడాదికి ఒకసారి అర్ధ ఎకరం అయితే వేస్తుంటారు.
అంతే కంపల్సరీ వేస్తాను.
5-6 ఏళ్ళకెళ్ళి వేస్తూనే ఊరు. అంటే ఈ పురుగులు మనము ఈ రసాయన మందులు కాకుండా మామూలు మందులకు లొంగవా?
పోతలేదు మేడం. అప్పుడు నేను కొట్టి చూసిన, అవన్నీ కొట్టినా ఇప్పుడు అంతా ఇక మనం ఈ మనుషులు అప్డేట్ అయినట్టు పురుగులు కూడా అప్డేట్ అవుతున్నాయి, పోతలేవు అవి. చిన్న చిన్న మందులు ఎన్ని కొట్టినా పోతలేవు. కొట్టి చూసిన మేడం. అక్కడ ఫస్ట్ ఇప్పుడు ఆడ ఉండే మేడం కాలీఫ్లవర్ వేసి ఉండి ఆడ సరే అప్పుడు మేము ఎక్కువ అంటే క్యూరోగ్రాన్ వాడుతుంటిమి. క్యూరోగ్రాన్ వాడితే పోతుండే అప్పట్లో, ఎంత లబ్బర్ పురుగు అయినా పోతుండే. కొడితే ఇప్పుడు ఏమవుతుందంటే 4 రోజుల్లో మళ్ళీ పురుగు అవుతుంది. ఇంకా కొట్టి కొట్టి భుజాలు పోతాయి.
పురుగులు నిరోధకత ఏర్పరచుకుంటున్నాయి.
అందుకనే ఇంకా ఎక్స్పోనర్స్ కొంచెం బాగా అనిపించింది. 12 రోజులు అయితే కంపల్సరీ ఉంటలేదు, పురుగు అయితే ఉంటుంది. అట్లని కొంచెం సరే కాస్ట్ అయినా సరే అని పెడుతున్నాం ఇక, తప్పది.
అంటే అందాదా ఒక 30,000 దాకా పెట్టుబడి అయితే కంపల్సరీ అర్ధ ఎకరం వేసుకున్నా కూడా.
కంపల్సరీ మేడం, కంపల్సరీ. పెట్టుబడిలో ఇక మనం తగ్గేదే లేదు, ఇక లేదు.
రాజీ పడనీక ఏడలేదు.
ఇక రాజీ పడితే పంట మంచిగా కాదు అట్లా, అది కంపల్సరీగా పెట్టాలి.
పంట పోతుంది. పెట్టుబడి పెట్టుకోవాలి. ఇక ధర అప్పుడు మంచి ధర ఉంటే రైతు లాభపడతాడు, లేకపోతే నష్టపోతాడు.
నష్టమే. అంటే ఇంకా దానికన్నా వస్తుంది. ఇంకా దానికి వచ్చినా కూడా రైతు చేసి వేస్టే కదా మేడం, కష్టం పోతుంది అట్లా.
చేసి కష్టం పోతుంది.
అందుకనే రైతు రాజు అనేది అది ఇక ఉత్తమాటనే, అది ఇక అనకమంటారు కానీ రైతు రాజు అనే మాట కష్టం మేడం.
అంతేనా?
అది ఇంకా రాజు ఎప్పుడైతాడు.
<chuckles> అంటే ఒక 10-12 రూపాయల వరకు గడ్డున్నా మంచిదే కదా.
మంచిదే మేడం.
మనకు కొంచెం గిట్టుబాటు అవుతుంది.
గిట్టుబాటు.
అంటే ఈ సైజు ఏ సైజు ఊరుతుంది ఇది హార్డ్గా?
అంటే ఇంట్లో ఇంకో ఇంట్లో మైనస్ ఏముంది మేడం అంటే ప్రతి పువ్వు మనకు రాదు మేడం.
ఆహా!
ఏమవుతుంది అంటే ఈ నెమలీలు కొట్టడం వల్ల అట్లా కొంత ఖరాబ్ అవుతుంది. ఇంకా మనం టైం కొట్టకపోతే కొంచెం మీద పువ్వు లేకొచ్చి అట్లా ఖరాబ్ అవుతుంది.
ఓకే.
ఇంట్లో నాకు తెలిసి మేడం ఇప్పుడు మనం 17,000 మొలకేసినాం మేడం, ఒక 3,000 మొలక ఈజీగా ఉత్తగానే పోతుంది, వేస్ట్ అయిపోతుంది.
వేస్ట్ అయిపోతుంది.
అది ఏదో విధంగా అంటే మనం టైం కొట్టకపోవడం కానీ, నెమలీలు తినడం వల్ల కానీ, లేకపోతే పురుగు తినడం వల్ల కానీ కంపల్సరీగా ఒక 3,000 మొలక పోతుంది మేడం. మనకు వచ్చేది 14,000 మొలకనే వస్తుంది కంపల్సరీ నువ్వు ఎంత మెయింటైన్ చేసినా కూడా కంపల్సరీ వేస్ట్ అవుతుంది.
ఒక 2-3 వేలు వేస్ట్ అవుతాయి అనుకోవాలి ఇక.
అన్నీ రావు మేడం ఇలా. ఈ కాలీఫ్లవర్ విషయంలో మాత్రం కంపల్సరీ, ఎందుకంటే నెమ్లీలు వస్తాయి మేడం, నెమ్లీలు వచ్చి లట్టుకున్న ఇట్లా కొట్టేసాయి, ఏం చేయనికి రాదు ఇక, అది వేస్టే.
బొక్క పెడతాయేమో, అది వేస్ట్. 14,000 లెక్కేసుకోవాలి మనం,
17,000 వేసినాం కదా, అందులో ఒక 2-3 వేలు మనకి కాదనుకోవాలి, తీసేయాలి అంతే,
తీసేసేయాలి ఇక. ఆ 14,000 వెళ్ళిన పువ్వుకు కూడా 10 నుండి 12 రూపాయల ధర ఉంటేనే మనకు రైతుకు గిట్టుబాటు అవుతుంది.
గిట్టుబాటు అది.
Thank you Shankar గారు.
Thank you.
ఇది ఈనాటి రైతు మిత్ర. మరో వ్యవసాయ సంబంధ అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.